మనకు ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ ధైర్యం చెప్పే వ్యక్తి కుటుంబంలో ఒకరుంటారు. ఆ ఒక్కరే ఫ్యామిలీ స్టార్. మా కుటుంబంలో ఫ్యామిలీ స్టార్ మా నాన్న గోవర్ధన్. ఫ్యామిలీ స్టార్ కథ వింటున్నప్పుడు నాకు మా నాన్న గుర్తొచ్చారు. అందుకే ఈ సినిమాలో హీరో పాత్రకి గోవర్ధన్ అనే పేరు పెట్టుకుని పరశురామ్కు చెప్పాను. ఈ నెల 8న మా నాన్న పుట్టినరోజు. ఫ్యామిలీ స్టార్ చిత్రం విషయంలో ఆయన గర్వపడతారని ఆశిస్తున్నానని హీరో vijay deverakonda అన్నారు. పరశురామ్ పెట్ల దర్శకత్వంలో vijay deverakonda, mrunal thakur జంటగా నటించిన చిత్రం ఫ్యామిలీ స్టార్. దిల్ రాజు, శిరీష్ నిర్మించారు. వాసు వర్మ క్రియేటివ్ ప్రొడ్యూసర్ గా వ్యవహరించిన ఈ సినిమా ఈ నెల 5న తెలుగు, తమిళ, హిందీ భాషల్లో రిలీజ్ కానుంది. ఈ సందర్భంగా హైదరాబాద్ లో నిర్వహించిన ప్రీ రిలీజ్ ప్రెస్ మీట్ లో vijay deverakonda మాట్లాడుతూ, రాజుగారి బ్యానర్ లో నేను కేరింత సినిమా ఆడిషన్ కు వెళ్లి సెలెక్ట్ కాలేదు. ఇప్పుడు ఫ్యామిలీ స్టార్ చేశాను. లాక్ డౌన్ లో నా స్టాఫ్ జీతాలు, మెయింటెనెన్స్ కి ఇబ్బంది కలిగింది. అప్పుడు రాజుగారే పంపించారు. ఆయనకి సినిమా చేయాలని అప్పుడే అనుకున్నా. ఈ సినిమాకు నాకు పేరుస్తే ఆ క్రెడిట్ పరశురామ్కి ఇస్తానన్నారు. దిల్ రాజు మాట్లాడుతూ, విజయ్ పరశురామ్ కలిసి గీత గోవిందం అంటే బ్లాక్ బస్టర్ చేశారు. ఫ్యామిలీ స్టార్ కూడా సక్సెస్ అవుతున్న నమ్మకం ఏర్పడింది. విజయ్ ఈ సినిమాలో 360 డిగ్రీస్ క్యారెక్టర్ చేశాడు. నిర్మాతల గురించి ఆలోచించే హీరో విజయ్. అందుకే అతనితో మరో 2 సినిమాలు చేయబోతున్నా అన్నారు. ఫ్యామిలీ స్టార్ లో హిందూ పాత్రను పోషించగలనా అని భయపడ్డాను. కానీ విజయ్, దిల్ రాజు డైరెక్టర్లు సపోర్ట్ చేశారు అన్నారు mrunal thakur.